హాయ్ వ్యూవర్స్, నేను మీ తెలుగు ట్రావెల్ మాస్టర్ని. తమ్మునైల్లో చూసినట్టు మన ఐఫోన్ అయితే వచ్చేసింది. అమెజాన్లో బుక్ చేయడం జరిగింది. బుక్ చేసిన 3 డేస్కి వచ్చింది. ఈ కవర్లో వచ్చింది. ఇప్పుడు మీకు అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. ఐఫోన్ అంటే మనం అందరికీ ఒకసారైనా వాడాలని చెప్పే ఒక కల ఉంటుంది. ఈ పౌచ్లో అయితే రావడం జరిగింది. ఈ పౌచ్ని ఓపెన్ చేసి నేను చూపిస్తాను. ఐఫోన్ ఎందుకు కొన్నాను ఏంటనే విషయం కూడా చెప్తాను మీకు. అలాగే బ్లాక్ కలర్ అయితే బుక్ చేశాను. ఈ పెట్లో పంపించారు. సింపుల్గా ఇది ఉంది. ఇది ఐఫోన్ యొక్క, మనకి ఐఫోన్లో మొత్తం 4 టైప్స్ ఉంటాయి. ఒకటి స్మాల్ టైపు, అదేమో ఐఫోన్ బేసిక్ మోడల్. అలాగే అందులోనే మళ్ళీ ఐఫోన్ ప్లస్ అని ఉంటుంది. ఐఫోన్ ప్లస్ అదేమో కొద్దిగా సైజు పెద్దది ఉంటుంది, బ్యాటరీ సైజు పెద్ద ఉంటుంది, 6.7 ఇంచెస్ అయితే ఉంటుంది. ఇది వచ్చి 6.1 ఇంచ్ అనమాట ఇది. అలాగే ఐఫోన్లో మళ్ళీ 15 మోడల్, ఇది లేటెస్ట్ మోడల్. ప్రో మోడల్ ఒకటి ఉంటుంది, ప్రో మ్యాక్స్ మోడల్ ఉంటుంది. ప్రో మోడల్ వచ్చి మళ్ళీ స్మాల్ ఇలాగే వస్తుంది, కొన్ని ఫీచర్స్ తేడా అనమాట. ప్రో మ్యాక్స్ మోడల్ నెక్స్ట్ పెద్దది వస్తుంది సైజు, అది 6.7 ఇంచెస్ ఉంటుంది. ఇలా 4 కేటగిరీస్లో అయితే మాత్రం మొత్తం మనకి ఐఫోన్ అయితే లభిస్తుంది. అలాగే 6 కలర్స్లో ఉంటుంది ఇది. నేనైతే బ్లూ కలర్ కానీ బ్లాక్ కలర్ కానీ అనుకున్నాను. అయితే బ్లాక్ కలర్ అయితే మాత్రం నేను తెప్పించడం జరిగింది. ఇది మనకి 3 డేస్లో వచ్చింది. ఇది ప్రైస్ కూడా ఎంతో నేను చెప్తాను మీకు. వీడియో చివరి వరకు చూడండి. అలాగే తెలుగు ట్రావెల్ మాస్టర్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వ్యూవర్స్కి కొన్ని అడ్వాన్స్గా కొన్ని వీడియోస్ని, కొద్దిగా హై క్వాలిటీ వీడియోస్ని చూపిద్దామని చెప్పి నేను ఐఫోన్ అయితే బుక్ చేశాను. ఓకే, let us unboxing చేద్దాం. ఏమీ లేదు, అన్బాక్సింగ్ అంటే ఇది ఓపెన్ చేసి చూడడం, ఇందులో ఏముందనేది. ఇక్కడ 2 ర్యాపర్స్ అయితే ఇచ్చారు. ఈ 2 ర్యాపర్స్ని మనం ఓపెన్ చేసి నేను మీకు చూపిస్తాను. సింపుల్గా ఇలా పెట్టి నేను ఇలా కట్ చేశాను అంతే. ఇంకా వేరే పెద్ద పెద్ద భారీగా స్టిక్కర్స్ అయితే లేవు. ఇలాగా కింద ఒకటి పైన ఒకటి ఉంది అంతే, సింపుల్. మన ఐఫోన్ వచ్చేసింది. మన ఐఫోను దీని నుంచి మళ్ళీ మనం మంచి వీడియోస్ చేయాలని చెప్పి నేను ఆశిస్తాను. మీరంతా సపోర్ట్ చేయాలి నాకు. ఈ యొక్క ఐఫోన్ అయితే మాత్రం అందరికీ కళ, చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. నేనే కొన్నాను, కొద్దిగా ఆలోచించాను. చూడండి, ఐఫోన్ మనకి ఐఫోన్ ఎలా అయితే ఉంది, బ్యాక్ సైడు 2 కెమెరాస్ అయితే వచ్చాయి. ఇక్కడ యాపిల్ సింబల్ అయితే వచ్చింది.
వచ్చేస్తుంది, చూసేస్తాం మన ఫోన్ని చూసాం. ఇందులో ఒక వైర్ అయితే మాత్రం ఇచ్చాడు. ఇది సి పోర్ట్ సంబంధించింది అనమాట. రెండు వైపులా సి టైప్ ఉంటుంది. కానీ అంతకుముందు మనం వాడిన ఆండ్రాయిడ్ ఫోన్లకైతే మాత్రం ఒకవైపు మాత్రం యూఎస్బి కేబుల్ ఇస్తారు. అందులో ఒకటి పెద్ద పోర్ట్ వస్తుంది మనకి, యూఎస్బి పోర్టు. ఇందులో అయితే మొత్తం రెండు కూడా మనకి వచ్చింది. ఛార్జర్ వేరే కొనుక్కోవాలి మనం. ఛార్జర్ కూడా నేను బుక్ చేశాను. అలాగే యాక్సెసరీస్ కూడా మనకి 4000 వరకు అవుతుంది. అన్నీ కూడా ఐటమ్స్ అన్నీ చాలా కాస్ట్ అనమాట. వచ్చేసింది మన కలల ఐఫోన్ 15 లేటెస్ట్ మోడల్. ఐఫోన్లో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. వాటిలో 12 మోడల్, 13 మోడల్, 11 మోడల్, 14 మోడల్ ఇలాగా మనమైతే మాత్రం అవన్నీ కూడా ఏమీ కొనలేదు. డైరెక్ట్గా 15 మోడల్ అయితే తీసుకున్నాం. ఇంచుమించు మనకి 86,000 పడింది ఇది. 86,000 యాక్సెసరీస్తో 90,000 పడుతుంది అనమాట. ఇది వచ్చేసింది. ఓపెన్ చేసేస్తున్నాం, ఓపెన్ చేసేస్తున్నాం, ఓపెన్ చేసాం. ర్యాపర్ చాలా స్మార్ట్గా ఉంది. ఈ కర్వ్స్ అవి కూడా మొత్తం 14 ప్రోకి ఎటువంటి అడ్వాన్స్ టెక్నాలజీ ఉపయోగించారో ఇది కూడా అలాగే ఉపయోగించారు. అయితే ఇది టైటానియం కాదు, ఇందులో ప్రో మోడల్లో అయితే టైటానియం దొరుకుతుంది. ఇప్పుడు ఇది ఆన్ చేసి చూపిస్తాను మీకు. ఇక్కడ రైట్ సైడ్ ఒక బటన్ ఇచ్చారు, లెఫ్ట్ సైడ్ అయితే మనకి వాల్యూమ్ బటన్స్ ఉన్నాయి. ఇటువైపు అయితే సి పోర్ట్ ఉంది. మనం ఈ సి పోర్ట్ ఇలా పెడితే సరిపోతుంది. మనం చాలా అన్నీ కూడా స్మార్ట్గా ఉంటాయి, సింపుల్గా స్మార్ట్గా ఉంటాయి, చాలా సెన్సిటివ్గా ఉంది. చూద్దాం దీని యొక్క ఆన్ చేసి వస్తాం. ఆన్ చేసాం, ఐఫోన్ సింబల్ వచ్చేసింది. అలాగే ఇందులో ఈ స్టిక్కర్ అది వేసుకోవడానికి మనం పౌచ్ మీద వాటి మీద ఈ ఐఫోన్ ఈ యాపిల్ సింబల్ అయితే మాత్రం ఇచ్చారు. అలాగే మన ఇండియాలో కూడా ఇది మేడ్ అవుతూ ఉంటుంది. ఈ మధ్యన తయారు చేస్తారు ఇండియాలో కూడా, మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఉంది. కంపెనీ వచ్చి మాత్రం మనకి యూఎస్ కంపెనీ, మీ అందరికీ తెలిసిందే. రెడీ, ఓపెన్ చేసాం. 7:32 ముహూర్తం అనమాట. దీన్ని ఓపెన్ చేసాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన తెలుగు ట్రావెల్ మాస్టర్ ఛానల్ అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దీనిలో మనం ఈ యొక్క ఫింగర్ ప్రింట్ అయితే ఉండదు, ఫేస్ ఐడి ఉంటుంది. అలాగే ఒక పాస్వర్డ్ అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే మొత్తం యాప్స్ అన్నీ ఉన్నాయి. ఇది గేమ్స్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది. మొత్తం అన్నీ కూడా అడ్వాన్స్ టెక్నాలజీ అనమాట. ఇది లేటెస్ట్, ప్రస్తుతానికి మనకు వరల్డ్లో లేటెస్ట్ మోడల్ ఇదే. ఓకే వ్యూవర్స్, మనమైతే మాత్రం మొత్తానికి ఇంచుమించు 90,000 ఖర్చు పెట్టి ఐఫోన్ అయితే కొనడం జరిగింది, బ్లాక్ కలరు. ఇందులో అడ్వాన్స్ మోడల్ అయితే మాత్రం మనకి 1,50,000 60,000 అవుతుంది. ఇందులో ఈ ఫోను మొత్తానికి కొనాలని చెప్పి నేను అనుకున్నాను.
ఆ విధంగా మొత్తం కొద్దిగా లేట్ అయినా సరే మంచి లేటెస్ట్ మోడల్ అయితే కొనడం జరిగింది. ఇందులో వీడియోస్ మీకైతే నేను అడ్వాన్స్గా చూపిస్తాను. ఇందులో స్లో మోషన్ వీడియోస్ కానీ మొత్తం అన్నీ కూడా వస్తాయి. రాబోయే నా ట్రిప్స్ అన్నిటికీ ఇదే మనకి కెమెరా, దీని నుంచి మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకే, మన తెలుగు ట్రావెల్ మాస్టర్ ఛానల్ అయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బెల్ సింబల్ కూడా ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. Thank you, thank you all.